ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 30/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రాణదానమును ఇచ్చేవారు తండ్రియే. వారు ఎటువంటి జ్ఞానాన్ని ఇస్తారంటే దాని ద్వారా ప్రాణదానము లభిస్తుంది. ఈ విధంగా ప్రాణదానమును ఇచ్చే తండ్రిని ప్రేమగా స్మృతి చేయండి. సంగమయుగములో పిల్లలైన మీకు ఏ జ్ఞానమైతే ఉంటుందో అది సంపాదనకు ఆధారము. ఈ చదువు ఆధారంపై బండారాలు అన్నీ నిండుతాయి. ఈ చదువు ద్వారా 21 జన్మల సంతోషము మీకు లభిస్తుంది. మీకు కోరిక కలిగేందుకు అసలు అక్కడ ప్రాప్తించని వస్తువు ఏది ఉండదు. బాబా ఇస్తున్న జ్ఞానముతో మీరు సతోప్రధానముగా అయిపోతారు. ఇది అనాది అయిన డ్రామా. మరలా 5000 సంవత్సరాలకు పునరావృతమవుతుంది. మీరు ఈ సమయములో జ్ఞానాన్ని ధారణ చేయటముతో పాటు సర్వాత్మలను తీర్చిదిద్దేందుకు పురుషార్థమును కూడా చేస్తున్నారు. సత్యయుగము అనగా తీర్చిదిద్దబడిన కొత్త ప్రపంచము. కలియుగము అనగా తీర్చిదిద్దబడని పాత ప్రపంచము. బాబా మీకు ప్రతిరోజు కొత్త కొత్త విషయాలను అర్థము చేయిస్తారు. మీరు బాగా ధారణ చేసి ఇతరులకు కూడా అర్థము చేయించాలి. ఇందులో చాలా సూక్ష్మబుద్ధి కావాలి. బాబా మిమ్మల్ని రిఫైన్ బుద్ధి గలవారిగా తయారు చేస్తున్నారు, తీర్చిదిద్దుతున్నారు. అనార్యులుగా ఉన్న మీరే ఇప్పుడు ఆర్యులుగా అనగా దేవతలుగా తయారవుతారు. సత్యయుగములో అందరూ బాగుపడి ఉన్నవారే, తీర్చిదిద్దబడిన వారే. మనుష్య సృష్టి వృక్షపు ఆయుష్ 5000 సంవత్సరాలు. దీని పేరే కల్పవృక్షము.
శివబాబా కల్పవృక్షానికి చైతన్యమైన బీజరూపుడు. వారిలో సృష్టి ఆది మధ్యాంతపు జ్ఞానము స్పష్టముగా ఉన్నది. గీతా భగవంతుడు నిరాకారుడైన శివబాబాయే. వారిని మర్చిపోయిన కారణంగానే మీరు పూర్తిగా క్రిందికి వచ్చేశారు. శివబాబా ఒక్కరే అందరికీ ప్రాణదానాన్ని చేసేవారు. ఈ జ్ఞానదానముతో మీరు సతోప్రధానముగా అవుతారు. ఇవన్నీ జ్ఞాన మార్గపు కొత్త విషయాలు. మీరు తండ్రిని స్మృతి చేయటము ద్వారా నిరుపేదల నుండి సంపన్నులుగా అవుతారు. దేవతలు సర్వగుణ సంపన్నులు, మర్యాదా పురుషోత్తములు. సత్యయుగములో మీకు అప్రాప్తి అన్న వస్తువే ఉండదు. బాబా ఈ సమయంలో మీ అన్ని భండారాలను నింపుతున్నారు. ఈ జ్ఞానము ద్వారా మీ భండారము నిండుగా అవుతుంది. జ్ఞానమే సంపాదనకు ఆధారము. చదువు ద్వారానే మీరు ఉన్నతోన్నతులుగా తయారవుతారు. అర్ధకల్పము మనుషులందరూ ఒకరినొకరు క్రింద పడేసుకుంటూ ఉంటారు. పైకి ఎక్కించేవారు ఒక్క తండ్రియే. శివబాబా ఈ సమయములో మిమ్మల్ని చదివిస్తున్నారు. మరలా మీరు ఈ చదువుతో దేవతా పదవిని పొందుతారు. ఈ సంగమయుగములో మీరు ఎంత బాగా చదివితే అంతగా కల్పకల్పాంతరాలు పదవిని పొందుతారు. మొత్తము క్లాసు అంతా సంగమయుగము నుండి సత్యయుగానికి బదిలీ అవుతుంది. మీరు నంబరు వారీగా వెళ్ళి అక్కడ రాజ్యము చేస్తారు. బ్రాహ్మణులైన మీరు దేవతల కన్నా జ్ఞాన సంపన్నులు. ఈ జ్ఞానముతో మీరు తుచ్చబుద్ధి గలవారి నుండి స్వచ్ఛబుద్ధి గలవారిగా అవుతున్నారు. దేవతా కులానికి సంబంధించిన వారే ఈ జ్ఞానాన్ని పొందుతారు. శివబాబాను తెలుసుకోవటమే ముఖ్యమైన విషయము. వారు కల్పకల్పము వచ్చి అందరినీ చదివిస్తారు, పవిత్రముగా తయారు చేస్తారు. ఇందులోనే మాయ పదే పదే మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటుంది. ఎవరైనా అపరిపక్వంగా ఉంటే వారిని మింగేస్తుంది కూడా.
మాయ పెద్ద పెద్ద మహారథులను కూడా మింగివేస్తుంది. ఈ సమయములో బాబా మిమ్మల్ని జ్ఞానస్వరూపులుగా తయారు చేస్తున్నారు. ఇందులో గౌరవయుక్తంగా పాస్ కావటమే అతిపెద్ద పరీక్ష. ఆత్మనైన నేను ఎంతవరకు పవిత్రముగా అవుతున్నాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. యోగములో ఉన్నప్పుడే ఆత్మారూపి బ్యాటరీ నిండుతుంది. సతోప్రధానముగా అవుతారు. సత్యయుగము అనగా సుఖధామము. అక్కడ దుఃఖమును ఇచ్చే ఏ వస్తువు ఉండదు. గోవులు కూడా సుందరముగా ఉంటాయి, మంచి పాలను ఇస్తాయి. అప్పుడే పాలనదులు ప్రవహిస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఆ గోవులు లేవు. శాస్త్రాలలో బ్రహ్మ యొక్క గోవులు దొంగలింపబడ్డాయి అని వ్రాశారు. అది మీ స్మృతి చిహ్నమే. ఇప్పుడు బాబా మిమ్మల్ని జ్ఞానస్వరూపులుగా తయారు చేస్తున్నారు. ఈ పాడైపోయిన పాత ప్రపంచాన్ని తీర్చిదిద్దేందుకు ముందు స్వయాన్ని తీర్చిదిద్దుకోవాలి. బాబా స్మృతి ద్వారా మీ బుద్ధిని రిఫైన్ చేసుకోవాలి. పరస్పరము ఆత్మీక సంభాషణను జరపాలి. ఎప్పుడూ వాద ప్రతివాదనలోనికి దిగవద్దు. జ్ఞానాన్ని ధారణ చేసి స్వర్గ భండారమును నింపివేయాలి. వరదానము స్వమానము అనే సీటుపై స్థితులై శక్తులను ఆర్డర్ ప్రమాణంగా నడిపించే విశాల బుద్ధిభవ. తమ విశాల బుద్ధి ద్వారా సర్వశక్తులు అనే సేవాదారులను సమయానికి కార్యములో ఉపయోగించండి. స్వమాన స్థితి రూపీ సీటుపై సెట్ అయి ఉన్నట్లయితే సర్వశక్తులు సేవ కొరకు సదా హాజరుగా ఉన్నట్లు అనుభవమవుతుంది. సర్వశక్తులు మీ ఆజ్ఞకై ఎదురుచూస్తూ ఉంటాయి. మీరు యజమానులై యోగయుక్తులై యుక్తియుక్తమైన సేవను సేవాదారుల నుండి తీసుకోండి. సదా సంతోషంగా ఉంటారు. స్లోగన్: ఏ కార్యమునైనా ప్రారంభించే ముందు సఫలత బ్రాహ్మణాత్మనైన నా జన్మసిద్ధ అధికారము అనే స్మృతిని ఇమర్జ్ చేసుకోండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.